ఓం శ్రీ పరమాత్మనే నమః. స్ఫూర్తి గీత. భగవంతుడు మనిషి ఆనందాన్ని సుఖాన్ని పొందాలంటే కొన్ని కోరికలను త్యాగం చెయ్యాలి, త్యజించాలి అని అంటూ ఉన్నాడు. మనకు అవసరమైన కోరికల వరకు అది కోరిక అనిపించుకోదు. మన జీవితానికి బ్రతకడానికి కావలసిన అవసరాలు కోరికలు కాదు, అవి బ్రతుకు తెరువు. అవి స్వయంగా భగవంతుడే చెబుతూ ఉన్నాడు, నువ్వు ఈ పనులు చెయ్యి, చెయ్యకుండా ఉండవద్దు అని. కనుక అవి కోరికలలోకి రావు, బ్రతుకు తెరువు కోసం వరకు. కానీ అంతకు మించి మనము మన తాహతకు తగ్గ స్థాయి వరకు ఆగితే పర్వాలేదు. కానీ అంతకు మించి మనము కోరికలు పెట్టుకున్నట్లయితే అవి ఉండకూడదు. దాని వలన ఆ కోరిక తీరితే సుఖం, ఆనందం లభించవచ్చు, లభించకపోవచ్చు. కానీ ఆ కోరికలు తీరకపోతే వచ్చే దుఃఖం చాలా ఎక్కువ. ఆ దుఃఖాలని జయించడం అందరి వల్ల కాదు అని భగవంతుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. విరక్తి విరక్తి అనే పదాన్ని భగవంతుడు వాడడం జరిగింది. విరక్తి కలిగి ఉండండి, అవసరము లేని వాటిపై విరక్తి కలిగి ఉండాలి, మోహము వద్దు అని భగవంతుడు చెబుతూ ఉన్నాడు. విరక్తి ద్వారానే మనము ఈ ఆలోచనలు, విషయాలు నుండి బయటకు రాగలము అని మనకు భగవంతుడు చెబుతూ ఉన్నాడు. మన బుద్ధి స్థిరముగా ఉండడం ఎట్లు అని తెలుసుకోవాలంటే మనకు కలిగే అనుభవాలు అవి వాటి యందు మనము సమభావముతో ఉండాలి.
ఏదైనా దుఃఖము కలిగినప్పుడు లేదా సంతోషము కలిగినప్పుడు రెండింటి యందు సమభావము కలిగి ఉన్నప్పుడే నీవు స్థిర చిత్తముతో ఉన్నట్టు అని పరమాత్ముడు చెప్పి ఉన్నాడు. అంటే ఏదైనా దుఃఖము కలిగిందనుకోండి, కొంతమంది ఓ తెగ బాధపడిపోతూ ఉంటారు, దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు, దానిలోనే కుమిలిపోతూ అనేక ఏమంటారు చింతలు, మానసికమైన వ్యత మానసికమైన వ్యతకు గురి అవుతూ ఉంటారు. అదే చిన్న సంతోషము కలిగిన ఓ విపరీతమైన ఆనందాన్ని ప్రకటిస్తూ ఉంటారు. ఈ రెండూ కూడా మంచిది కాదు. ఈ రెండింటినీ సమభావంతో చూడగలగాలి. దుఃఖము సుఖము ఈ రెండింటిలో సమభావము కలిగి ఉండాలి. ఆ విధంగా మన బుద్ధి స్థిరమైనదిగా మనము గ్రహించవచ్చు. సృష్టిలో ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మ సంతానము, ప్రతి జీవి పరమాత్మ సంతానమే. అందువల్ల ఒకరిపై ప్రేమని ఇంకొకరిపై ద్వేషమని ఉండకూడదు. అందరి యందు ప్రేమ కలిగి ఉండాలి. అందరి యందు గల నీ యొక్క భావమే నీ బుద్ధి స్థిరమైనదా కాదా అని నువ్వు గ్రహించవచ్చు అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. భగవంతుని ఈ సమస్త సృష్టిలో నీవు దర్శించినట్లయితే ఒకరి యందు ద్వేషమని ఒకరి యందు ప్రేమని ఉండదు. అందరూ కూడా ఒక్కటే అనే భావం కలుగుతుంది. అందరూ పరమాత్మ సంతానము అనే భావం కలుగుతుంది. అది కలగనంత వరకు నీ బుద్ధి స్థిరముగా లేదు అని నువ్వు అర్థము చేసుకోవచ్చు అని భగవంతుడు చెబుతూ ఉన్నాడు. ఇక ఆనందాన్ని సుఖాన్ని పొందడానికి ఈ నీ బుద్ధి యొక్క స్థిరత్వమే నీకు ఆధారమై ఉన్నది. ఆ బుద్ధిని స్థిరపరచు, మనస్సుని ఏకాగ్రము చెయ్యి, దానికి నేను ఒక్కడిని ఆధారము అని పరమాత్మ తెలియజేస్తున్నాడు. బుద్ధి పరిపరి విధాల పోకుండా భగవంతుని పైన స్థిరం చేసినప్పుడు నీ మనస్సు నిన్ను బాధ పెట్టదు, నీ మనస్సు నన్ను ఆశ్రయిస్తుంది, అందువలన నీకు ఆధారము నేను అని అంటూ ఉన్నాడు. ఇంద్రియ సుఖ అనుభవాన్ని మనము కలిగి ఉంటాము, కానీ ఆ ఇంద్రియ సుఖములు నిత్యముగా ఉండవు, అవి శాశ్వతముగా ఉండవు. ఒక్క పరమాత్మానుభవము తప్ప ఏ సుఖము కూడా నిన్ను అంటిపెట్టుకొని శాశ్వతముగా ఉండదు. ఒక పరబ్రహ్మ కోసము నీ అంతరాత్మ పరమాత్మ చేరినప్పుడు, పరమాత్మను దర్శించినప్పుడు అప్పుడే నీకు శాశ్వతమైన ఆనందము కలుగుతుంది. ఎవరైతే ఈ విషయ భోగాలపై, ఈ సుఖాలపై, ఈ విషయ సుఖాలపై నిమగ్నమై ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఆనందముగా ఉండలేరు. ఏదో కొంతకాలం ఆ అనుభవం ఉండొచ్చేమో కానీ పర్మనెంట్గా శాశ్వతమైన ఆనందాన్ని పొందలేరు. ఇంద్రియాలను తృప్తిపరిచి సంతోషముగా ఉంటాము అనుకునేవాడు తన జీవితంలో ఎప్పుడూ ఆనందాన్ని పొందలేడు అని భగవంతుడు స్పష్టంగా చెప్పడం జరిగింది. కనుక మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలంటే ఇప్పుడు చెప్పిన మాటల్ని తప్పకుండా మనము జ్ఞప్తిలో ఉంచుకోవాలి, గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఆ విధంగా మనము జీవితాన్ని సాగించాలి. అప్పుడే మనకి ఆనందము పర్మనెంట్గా కలుగుతుంది. ఇది ఈరోజు స్ఫూర్తి గీత. మళ్ళీ రేపు మనము విందాం. జై శ్రీరామ్. రాధే కృష్ణ గోవింద హరి హరి ఓం.